కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పటవల్లోని పైడా విద్యా సంస్థల ఆధ్వర్యంలో పైడా క్రాంతి పేరుతోని సంక్రాంతి సంబరాలు గ్రామీణ సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. పైడా ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన ఈ సంక్రాంతి సంబరాలను Kakinada seaport chief operating officer M Muralidhar, జిల్లా పరిశ్రమల శాఖ ఐపీఓ పివి సూర్యప్రకాశ్లు జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులను హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల ఆటలు, సన్నాయి వాయిద్యాలతోని విద్యార్థులు స్వాగతం పలికారు. గ్రామీణ సాంప్రదాయాలు, సంక్రాంతి ప్రాముఖ్యతను తెలిపేలా విద్యార్థులు రూపొందించిన స్టాల్స్ ఎంతో ఆకర్షించాయి. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ నూతన పోకడలతో సంక్రాంతి వైభవాన్ని కోల్పోతున్న తరుణంలో పైడా విద్యా సంస్థల యాజమాన్యం ఇలా సంక్రాంతి సంబరాల ద్వారా విద్యార్థులను సాంప్రదాయాలుగా గుర్తు చేయడం అభినందనీయమని చెప్పారు. ఈ కార్యక్రమంలోని పైడా విద్యా సంస్థల చైర్మన్ పైడా కృష్ణమోహన్, సెక్రటరీ పైడా శ్రీరామ్, నిత్య శ్రీరామ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను అభినందించారు.
సార్, అక్కడికి వెళ్ళిపోండి సార్, అక్కడికి వెళ్ళిపోండి. అన్నా, పీడీ గారు అక్కడ.
దూరంగా ఉండండి.
అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ భోగి మంటలను అగ్నిదేవుడికి ఆరాధనగా, చెడు అలవాట్లు మనకున్న పీడ పోయి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయి అని.
Balaka Srinu.
శుభదినం, పర్వదినం. మేము ఈ పైడా ఇన్స్టిట్యూషన్స్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు మాకెంతో సంతోషం. మేము అదృష్టవంతులం ఈరోజు ఈ పండుగలో పాల్గొనడానికి. 2 రోజుల నుంచి కొంచెం టెంపరేచర్ పెరిగినట్టు కనిపిస్తుంది. నార్మల్గా మన భోగి పండుగ నాడు మధ్య తర్వాత నుంచి టెంపరేచర్ కొద్దిగా పెరుగుతుంది. సో వీళ్ళ భోగి పండుగని కొంచెం అడ్వాన్స్ చేసి ముందుకు తీసుకొచ్చేసారు. ముఖ్యంగా ఈ వాతావరణం చూస్తే పండగ ఈరోజే చేసేసారు మొత్తం అంతా. చాలా చాలా ఆనందంగా ఉంది ఈ పండుగలో పాల్గొన్నందుకు. ఈ కాలేజీ యాజమాన్యానికి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ క్యాంపస్లో 2 రోజుల ముందే సంక్రాంతి సెలబ్రేషన్స్ మొదలైనవి. ప్రతి సంవత్సరం గత 15 ఏళ్ళ నుంచి కూడా మా ఇంజనీరింగ్ క్యాంపస్లో మొత్తం మా దగ్గర చదువుతున్న స్టూడెంట్స్ అందరినీ కూడా, అంటే డిప్లొమా కానించి ఎంటెక్ దాకా, పీజీ దాకా చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా ఈ ప్రోగ్రాంలో, అంటే సంక్రాంతి సెలబ్రేషన్స్లో ఇన్వాల్వ్ అయ్యేలాగా మేము ఒక వినూత్న కార్యక్రమం స్టార్ట్ చేశాము. అదే ఇది విలేజ్ సెలబ్రేషన్స్. ప్రతి ఒక్కరికి కూడా విలేజ్ వాళ్ళంతకు వాళ్ళే కట్టుకునేలాగా వాళ్ళ కర్రలు కానీ, వాళ్ళ ఆ కట్టే పువ్వులు కానీ, ప్రతి విషయంలో కూడా వాళ్ళే సొంతంగా వాళ్ళ చేతులతో తయారు చేసుకునేలాగా ఉండాలని, అందువలన వాళ్ళందరూ కలిసి టుగెదర్ వాళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ కలిసి చేస్తే వాటిల్లో వాళ్ళకి టీం వర్క్ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో కూడా, అలాగే సంక్రాంతి యొక్క విషయాలు మేము చెప్పకుండానే వాళ్ళు తెలుసుకుంటారనే విషయంతోనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము 15 ఏళ్ళ క్రితం. అదే ఇది దినదినాలుగా పెరిగి ఈరోజు సుమారుగా క్యాంపస్లో 1000 మంది పైనే ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. మరియు కొన్ని కాలంలో కూడా ఇంకా వీటిని పెంచుతూ మా క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీ నుంచి కానీ, ఫార్మసీ కాలేజ్ నుంచి కానీ, అగ్రికల్చర్ కాలేజ్ నుంచి అన్ని కాలేజీల్లోంచి ఉన్న పిల్లలందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది.